S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. వెంకన్న ఆశీస్సులతో మొదలెట్టిన సుగవాసి మండిపల్లి ప్రచార భేరి. మొదట మాసాపేటలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం ఒకటి రెండు మూడు నాలుగవ వార్డులలో పర్యటించిన ఇరువురు నాయకులు మేళ తాళాల నడుమ గజమాలతో ఘనస్వాగతం పలికిన వార్డు ప్రజలు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పునర్వైభవం తీసుకువచ్చి చరిత్రను తిరగరాస్తామని సుగవాసి మండిపల్లి అన్నారు. టీడీపీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు ఇరువురు కలిసి ఈరోజు ఒకటి రెండు మూడు నాలుగవ వార్డులలో ప్రచారాన్ని మొదలుపెట్టారు. మొదటగా వీరు ఇరువురు మాసాపేటలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వెంకన్న ఆశీస్సులతో ప్రచారాన్ని ప్రారంభించారు. ఇరువురి కలయికకు మద్దతు తెలుపుతూ మేళతాళాల నడుమ గజమాలలతో మాసపేట ప్రజలు ఘనస్వాగతం పలికారు. సుగవాసి కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి అత్యధిక అభిమానులు ఉన్నటువంటి మాసాపేటలో ప్రతి ఒక్కరూ వీరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఆకును చేర్చుకున్నారు. వీరికి తెలుగింటి ఆడపడుచులు అడుగడుగునా మంగళహారతులు పట్టారు. ప్రతి గడప గడపను పలకరిస్తూ తెలుగుదేశం పార్టీకి చెందిన అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని బీజేపీ పార్లమెంటరీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఎల్లప్పుడూ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలతో కలిసి వాళ్ల కష్టసుఖాలలో పాలుపంచుకుంటూ అనునిత్యం వాళ్ల సమస్యలపై పోరాటం చేస్తామని వారు తెలిపారు. ఎంతో కాలం తర్వాత వీరి కలయిక వల్ల రాయచోట్లో టీడీపీ జెండా ఎగరనుందని ప్రజలు వ్యక్తం చేశారు. చంద్రబాబు యొక్క ఆవశ్యకతపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ముందుకు సాగి రాబోవు ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేస్తామని వారు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. Reporting by
camera కొంత వెనక్కి రండి. ఫోటోలు తీస్తామంటే మీ పడతాడే దాంట్లో.
లోపల సరిపోలేదా? లోపల లోపల ఉన్నాడా?
పాలకొండరాయుడు గారికి మాసాపేట గ్రామ ప్రజలు ఎంత మద్దతు తెలిపారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మేము మా కుటుంబ సభ్యులు రాజకీయంగా ఇంత ఉన్నత స్థానంలో ఉండాలంటే మాసాపేట ప్రజలు కూడా ఒక కారణం. ఈసారి కూడా అలాగే దృష్టిలో పెట్టుకొని పాలకొండరాయుడు గారి పెద్ద కొడుకు సుబ్రహ్మణ్యం గారికి తెలుగుదేశం పార్టీ గుర్తించి రాజంపేట అసెంబ్లీ టికెట్ ఇచ్చి రాజంపేటలో పోటీ చేయిస్తుంది. అందుకోసం నేను ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఏమంటే, రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ తోడు ఉండి రాబోయే శాసన శాసనసభ ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. ప్రతి ఒక్కరికి తెలుసు, గత పదహైదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ పెద్ద రాయచోటి నియోజకవర్గంలో, లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గంలో వెనుకబడింది. ఈసారి చంద్రబాబు నాయుడు గారు రాంప్రసాద్ రెడ్డి గారికి అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి రాంప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాలని రాయచోటి ఎమ్మెల్యేగా.